అఖిల భారత రెడ్డి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ముందస్తు సంక్రాంతి వేడుకల్లో భాగంగా నియోజకవర్గ వ్యాప్తంగా నిర్వహించినటువంటి పోటీలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మాకు ఈ అవకాశం, ఈ పోటీలు నిర్వహించుటకు అవకాశం కల్పించినటువంటి గౌరవనీయులు జెడ్పీ బాయ్స్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు గాజులపల్లి వెంకటసుబ్బారెడ్డి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మేము పిలిచిన వెంటనే ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి బద్వేల్ అర్బన్ సిఐ లింగప్ప సార్ గారికి, డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. క్రీడాకారుల్లో పోటీలను ప్రారంభిస్తూ నిర్వహించిన సిఐ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పోటీల్లో పాల్గొన్న వాలీబాల్ జట్లను తమ యొక్క ప్రతిభను న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించినటువంటి బద్వేలు వ్యాయామ ఉపాధ్యాయులు 1 ఆర్ సుబ్బారావు సార్ గారికి, 2 కొండయ్య సార్కు, 3 బాలయ్య సార్ గారికి, 4 ఆర్ వెంకటరమణ సార్కు మరియు డేవిడ్ సార్లకు మా యొక్క ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మేము కొత్త, మాకు ఈ యొక్క గేమ్ గురించి ఏమాత్రము తెలియదు. ఫస్ట్ నేను కొండయ్య సార్ను కన్సల్ట్ జరిగింది, బాలయ్య సార్ను. బాలయ్య సార్ ఇచ్చినటువంటి సజెషన్ మేరకు మేము ఈ నిర్ణయం తీసుకొని తర్వాత మన రామసుబాయి సార్ తమ్ముడు బ్రదర్స్ అనే విషయం మాకు ముందు తెలియదు. మాకు సారు ఇలా బ్రదరు మాకు బాగా తెలుసు. అప్పుడు ఓహో ఇలా సార్ అన్నదమ్ములేనా అనుకుని తర్వాత నిన్న సాయంత్రం కలిసినాము. మాకు సార్ వాళ్ళు బ్రదర్స్ సార్ అందు బాగా మంచి కోఆపరేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు కార్యక్రమం నిర్వహించాలంటే ప్రధాన పాత్ర ఇలాదే, మాదేం లేదు. కాబట్టి వీరికి కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం వ్యాయామ ఉపాధ్యాయులకు, మన బద్వేల్ హై స్కూల్లో పనిచేసినటువంటి వారికి. సో అదేవిధంగా ఫస్ట్ ప్రైజు ఈ యొక్క క్రీడల్లో పాల్గొన్నటువంటి first prize D Subhan team 6,000 రూపాయల బహుమతి. రెండవది Nikhil team Badvel boys high school వాళ్ళు 4,000 రూపాయల బహుమతి. 3 Sai team and 6 star team Badvel వీళ్లకు 3,000 రూపాయల బహుమతి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేము మా యొక్క అఖిల భారత రెడ్డి సంఘం తరపున భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ మాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి టీం వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తుంది. ఎందుకంటే స్టూడెంట్స్ ఆడిన వచ్చిన వాళ్ళు లేకపోతే మేము నిర్వహించినా కూడా మీరు లేకపోతే మేము నిర్వహించలేము. కాబట్టి మీకు కూడా ఈ యొక్క పోటీల్లో పాల్గొనేందుకు మీకు ప్రత్యేకంగా స్టూడెంట్స్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుటకు ఆర్థికంగా సహకరించినటువంటి ఎర్రంరెడ్డి సోదరుడు ఎర్రంరెడ్డి కనుక మొదటి ప్రైజ్ వచ్చేసి నరసింహారెడ్డి అన్న హరిప్రియ అధినేత, థర్డ్ ప్రైజ్ ఎర్రంరెడ్డి, సెకండ్ ప్రైజ్ వచ్చేసి ఉన్నాము. అదేవిధంగా కొంతమంది సహకరించున్నారు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.